Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి వాటర్ యాపిల్ అండి. వాటర్ యాపిలే కానీ వెరిగేటెడ్. ఇదేంటంటే చాలా బ్యూటిఫుల్గా రెండు కలర్స్ తోటి ఉంటుంది. దాంతోపాటు ఫ్రూట్స్ కూడా కాస్తుంది. ఆర్నమెంటల్లా పనిచేస్తుంది. అలాగే ఫ్రూట్స్ కూడా ఉంటాయి. చూడండి, ఫ్రూట్స్ చాలా స్వీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇలా రెడ్ కలర్లో, ఫుల్ రెడ్ కలర్లో, లాంగ్గా పొడవుగా ఉంటాయి. చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే మొక్క కూడా ఆర్నమెంటల్ లాగా కూడా పెంచుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. వాటర్ యాపిల్స్లో చాలా వెరైటీస్ ఉంటాయి. వాటర్ యాపిల్స్ని కమర్షియల్గా కూడా వేసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉన్నాయి అందులో. ఈ వెరైటీ వచ్చేసి మనకి కొంచెం ఆర్నమెంటల్ లాగా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈల్డింగ్ కొంచెం తక్కువనే ఉంది ప్రజెంట్ అయితే. మరి నెక్స్ట్ ఇయర్ వరకు ఇంకా పెరుగుతుందేమో చూడాలి. వేరే వెరైటీ అయితే మన దగ్గర ఉన్న జంబో రెడ్ వాటర్ యాపిల్ అయితే విపరీతంగా ఒక్కొక్క చెట్టు ఈ సైజు మొక్కని దాదాపు 50-60 కేజీలు కాసింది. కానీ ఈ చెట్టు మాత్రం దాదాపు ఒక 5-6 కేజీలు ఉండొచ్చు అంతే, అంతకంటే ఎక్కువ లేవు. ఈ మొక్కలు కూడా అందుబాటులో కలవు. కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ కావచ్చు. కొరియర్ సర్వీస్ అయితే ప్రజెంట్ అవైలబుల్ లేదు. వర్షాలు పడ్డ తర్వాత అయితే స్టార్ట్ అవుతుంది. Thank you.